ఇస్తా అన్నారా?
లేదంట, పర్సంటేజ్ పర్సంటేజ్ దీనికి రాదు అన్నారు.
చివరికి వచ్చింది, చివరికి. ఇప్పుడు మీకు పెన్షన్ రాని వాళ్ళందరికీ కూడా మీరు అందరూ కలిసి ఎవరో బాలకృష్ణ గారు వస్తారమ్మా ఇక్కడికి. వయసు ఎంత పట్టిందమ్మా?
మా ఆయనకి అరవై ఉంటే దీంట్లో తక్కువ వేశారు కదా సార్.
అది
మంచిది, ఇది నోట్ చేసుకోండి, నోట్ చేసుకోండి, జాగ్రత్తగా చేసుకో, నోట్ చేసుకో. ఈరోజు సాయంత్రం ఇచ్చేద్దాం. సరే. తర్వాత ఎమ్మెల్యే గారికి, తర్వాత ఎంపీ గారికి, తర్వాత కమిషనర్ గారికి.
కొంచెం పక్కకు
మోసరంటే
అది కూడా రికార్డ్.
కొన్ని షార్ట్లు తీసుకోండి.
కూడా హెల్త్ బాగాలేదు మేడం గారు.
హాస్పిటల్ తీసుకెళ్ళమని
తీసుకెళ్ళామండి. సదరం సర్టిఫికెట్ అదే ఆరు వేలు మామూలు
పదిహేను వేలు పెట్టారు. అది సదరంలో బుక్ చేశారా?
చేయలేదు.
మరి చెయ్యాలమ్మా.
తీసుకెళ్ళారు మీరు ఏ డాక్టర్ తీసుకెళ్ళారు? నరాల డాక్టర్. అంటే ఇప్పుడు మీరు మందులు వాడుతున్నారా? ప్రజలు
పిడుసు మందులు వాడుతున్నాం.
ఇస్తున్నారా? మళ్ళీ ఒకవేళ హాస్పిటల్ ఏమైనా అవసరం ఉంటే చెప్పమ్మా, బాలకృష్ణ గారు చెప్తే నేను చెప్తాను.
మళ్ళీ దానికి ఎంక్వైరీ ఎంక్వైరీలు పెడతా
సంవత్సరం మీరు చెప్తే నాకు
దాని ప్రకారం
ఆయన అరవై పైన ఉన్నాయి, కాలు ఇరిగింది, ఆయన ఆపరేషన్ చేయించాం.
అరవై ఎనిమిది సంవత్సరాలు, అరవై ఎనిమిది అంటే అదొక
రావట్లా.
ముప్పై రెండు అప్లికేషన్ ఎలా పెట్టాలో వివరం చెప్తాను.
అందులో రేపు
ఆడెవరు లేరు, సొంతలోకి వెళ్ళారు.
ముందే స్టార్ట్ చేశారన్న.
ఈ పోలీస్ పెట్రోల్ మెయిన్ కావాలి. బాలకృష్ణ,
సైకిల్ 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 ఉంది.
బాలకృష్ణ ఇక్కడ ఏంటంటే
ఇదిగోండి డబ్బాలు వెనకాల. ఇదిగోండి ఏడే డబ్బాలు
నేను ప్లానింగ్ చేస్తున్నాను.
ఫ్లోటింగ్ అయినప్పుడు అటు నీళ్ళు ఇటు రావు.
చిన్నగా చిన్నగా.
ఇక్కడ ఫ్లోట్ అయిపోతుంది. ప్రైవేట్ వాళ్ళు తీసుకెళ్తారు.
ఏమేదో
ప్రైవేట్ కాంట్రాక్టర్లే
ఇరవై ఒకటి వచ్చింది కదా.
అలాంటి వాళ్ళు ఏం చేస్తారు?
యాక్చువల్ జిందాలు పోవాలి.
ఇదంతా ఏంటంటే ఒక స్ట్రెస్ వచ్చిందన్న మొత్తం ప్రచండ ఇక్కడ తీసుకెళ్ళి ప్రెస్ చేసిన తర్వాత ఇది తీసుకెళ్ళి జిందాల్కి వెళ్ళాలి. అలాంటిగా మీరు వచ్చి ట్రాక్టర్ మీరు కూర్చున్నారనుకో, మీరు ఆపేయండి.
సరే.
టైం ఎప్పుడో కనుక్కొని వాడు రాగానే ఆపేసి వెనక్కి పంపించేయండి. ఈ కంప్లైంట్ పెట్టినంత మాత్రం ఆఫీసులు వచ్చేదాకా ఇటు చూడటానికి చెక్క ముక్కేయాలి, లేకపోతే ఇదేయాలి. అంతే తప్ప ఈ చెత్త అదేంటి హైట్ది ప్రైవేట్ సైటా?
Private private land.
మరి ఆ గుంట ఎక్కడది? గుంట అది
మట్టి తోలలేదన్న, మట్టి తోలకుండా వదిలేశారు ప్రైవేట్ ల్యాండ్ అది.
ఎవరికి ఇచ్చారు?
వేరే వాళ్ళే. ఆ ట్యాంక్ దగ్గర.
యాభై లక్షలు అడిగారు, పది లక్షలు ఇచ్చారు.
కాక పదిహేను వందలు
గవర్నమెంట్
ఎవరికి సంబంధించింది ఎవరికి తెలియదు.
బేరానికి పెట్టారు.
అంతే ఉంది. మొన్న నాకు
వెంచరేసారు, వదిలేశారు గవర్నమెంట్.
గారు కాంటాక్ట్ చేశారు, రాంబాబు గారు.
వెళ్ళి
ఆయన ఆయన కాంట్రాక్ట్ వర్క్ కాదు.
అంటే ఆయన కింద చేపించారు.
ఆయన అడిగి
అది చూసుకోవాలి.
కూటమి ప్రభుత్వం ఏర్పడి నూట యాభై రోజుల సందర్భంగా ఏదైతే ప్రజల్లో ఉన్నటువంటి ఆలోచన విధానాన్ని తెలుసుకోవడం కోసం ఈ రోజున జనసేన పార్టీ గతంలో మేము ఏర్పాటు చేసినటువంటి జనంతో జనసేన అనే కార్యక్రమాన్ని మరలా కూడా ప్రారంభించడం జరిగింది. అందులో భాగంగా గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో ఇరవై ఏడు డివిజన్లో ఈ రోజున పర్యటన చేస్తూ ఉన్నాం. చూస్తూ ఉంటే గత ఐదు సంవత్సరాల కాలంలో కూడా ప్రజల్ని ఏ విధంగా ఇబ్బంది పెట్టారు వీళ్ళు, పెన్షన్దారుల దగ్గర ఏ విధంగా లంచాలు అడిగారు, పెన్షన్ల పెన్షన్లు రాకుండా ఏ విధంగా ఇబ్బంది పెట్టారు, అట్లానే రోడ్లు కానివ్వండి, డ్రైనేజీలు కానివ్వండి లేకుండా ఏ విధంగా పరిపాలన కొనసాగించారనే విషయాన్ని ఇప్పుడు మా దృష్టికి వస్తూ ఉంది. అట్లనే ముఖ్యంగా ఈ డివిజన్లోకి వచ్చేసరికి పీకలవాగు అనేది ఈ డివిజన్లోనే ప్రవహిస్తూ ఉంటుంది. పీకలవాగు సమస్యని పరిష్కరించకపోగా ఈ పీకలవాగు చుట్టుపక్కల ఉన్నటువంటి ఖాళీ స్థలాలను ఆక్రమించుకునే దిశగా ప్రస్తుత మేయరు పరిపాలన ఆ రోజున అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఇక్కడ ప్రజల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి మాకు తెలియ వస్తూ ఉంది. ఈ రోజున మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఏ ప్రజలకైనా ఎవరికైనా ఇబ్బంది కలిగిస్తే ఈ యొక్క నాయకుల్ని ఎంతటి నాయకుడైనా కూడా వదిలిపెట్టే సమస్య లేదు, వారిపై క్రిమినల్ చర్యలు తీసుకుంటా ఉన్నాం. మేము అభివృద్ధి చేయడం కోసం ఈ రోజున chandrababunaidu గారు, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరూ కలిసి రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలో ఆలోచన విధానాన్ని ప్రజల ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. మేము ఈ రోజున ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి పీకల వాగుని ఎత్తు పెంచాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అట్లానే ఈ యొక్క డివిజన్లో ఉన్నటువంటి ప్రతి రోడ్డులో కూడా డ్రైనేజ్ సిస్టమ్ని మెరుగుపరచాల్సిన అవసరం ఎంతైనా ఉంది. వీటన్నిటిని కూడా స్థానిక శాసనసభ్యురాలు మాధవి గారి దృష్టికి, అట్లానే సెంట్రల్ మినిస్టర్ మా ఎంపీగా ఉన్నటువంటి సెంట్రల్ మినిస్టర్ చంద్రశేఖర్ గారి దృష్టికి తీసుకెళ్ళి, అది అధికారుల దృష్టికి కూడా తీసుకెళ్ళి ఈ సమస్యని త్వరగా త్వరితగతిన పరిష్కారం చేయడం కోసం మేము ప్రయత్నం చేస్తూ ఉంటాం. ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు చెప్పేటువంటి సమస్యలన్నింటినీ కూడా చాలా ఇక రాబోయే రెండు మూడు నెలల్లోనే సమస్యలన్నీ పరిష్కారం అయ్యే దిశగా మా కూటమిలో ఉన్నటువంటి నాయకులందరూ ప్రయత్నం చేస్తారు. మేము ఒకటే చెప్తాను, ఇప్పటికి కూడా ప్రజలు ఎవరైనా కూడా గత ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మిమ్మల్ని ఇబ్బంది పెట్టినటువంటి విషయాలు ఏమైనా ఉంటే మా దృష్టికి తీసుకురండి, తప్పనిసరిగా ఈ ప్రభుత్వం మీకు న్యాయం చేస్తుంది. ఈ వార్డులో ఉన్నటువంటి మా అధ్యక్షుడు బాలకృష్ణ గారు ఉన్నారు, వారు కూడా ఈ సమస్యలన్నింటినీ కూడా కొన్నింటి సమస్యల్ని ఒక ఐడెంటిఫై చేశారు. అవన్నీ కూడా పరిష్కారం చేసే దిశగా అధికారులతో మాట్లాడి మేము ఈ పరిష్కారం చేస్తామని తెలియజేసుకుంటూ, మరీ ముఖ్యంగా గుంటూరు పట్టణాన్ని బాగు చేసే దిశగా మా అందరం కూడా కూటమిలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా ప్రయత్నం చేసే దిశగా ప్రయాణం కొనసాగిస్తామని తెలియజేసుకుంటాం.